cs అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్స్ వీడి వెళ్ళొద్దు. అన్ని శాఖల ప్రత్యేక సిఎస్లు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులకు ప్రభుత్వం ఆదేశం. సాధారణ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ముందస్తు అనుమతి లేకుండా అన్ని శాఖల ప్రత్యేక ముఖ్య కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు హెడ్ క్వార్టర్స్ వీడి వెళ్ళవద్దని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. శాఖాధిపతులు కూడా హెడ్ క్వార్టర్స్ వీడి వెళ్ళవద్దని కూడా తెలిపింది. శాఖాధిపతులు హెడ్ క్వార్టర్స్ వీడి వెళ్లాల్సి వస్తే సంబంధిత ప్రత్యేక cs, ముఖ్య కార్యదర్శి, కార్యదర్శుల నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలని కూడా ప్రభుత్వం పేర్కొంది. సాధారణ ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు కూడా ఈ ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ యువరాజు ఇక్కడ సర్క్యులర్ కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఉన్నత ఉద్యోగులు ఎవరో కూడా వారి హెడ్ క్వార్టర్స్ అయితే వీడి వెళ్ళడానికి అయితే లేదనమాట. సో వారైతే ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళడానికి అయితే లేదు, ఎట్టి పరిస్థితుల్లో అక్కడే ఉండాలి. సో అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే కంపల్సరీ వారి పై ఉద్యోగుల దగ్గర అయితే పర్మిషన్ తీసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో cs జవహర్ రెడ్డి గారు అయితే ఈ విధంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.